Good morning from మన హోమ్ టౌన్. సో ఈరోజైతే లైక్ ఒక క్యాంపర్ వ్యాన్కి అయితే వచ్చాను అనమాట. సో ఎస్, అదే మన బొలెరో. ఈరోజు దానికైతే వెళ్ళాలి. అబ్బో బాగా జరగాలని కోరుకుంటున్నాను. సో లైక్ ఇప్పుడు మనం పోతున్న వ్యాన్ వచ్చేసి చూపించాను కదా బొలెరో. ఇది ఎట్లా అంటే బిఎస్ఎన్ఎల్ ఉంటుంది కదా, సో వాళ్ళ కింద క్యాంపర్ వ్యాన్ అనమాట. వాళ్ళకి ఒకరోజు ఆల్టింగ్ డ్రైవర్గా వెళ్తాను. అండ్ ఇది ఫస్ట్ టైం బొలెరో ఎక్కడం నేనైతే. ఇంతకుముందు దోస్త్ అయితే ఎక్కున్నాను కానీ మ్యాజిక్ అయ్యి బొలెరో అయితే ఇది ఫస్ట్ టైం. చూద్దాం ఎలా ఉంటుందో ఈరోజు. ఫైనల్గా అయితే బండి ఎక్కా, మనోడు వస్తే స్టార్ట్ చేద్దాం వర్క్. బొలెరో కొంచెం పెద్ద బండి, జాగ్రత్తగా తోలాలా, లేదంటే అటు ఇటు అయితే చాలా ఇబ్బంది అవుతుంది. అదనమాట సంగతి. గేర్లు ఇయ్యి ఐదు గేర్లు రివర్స్, హ్యాండ్ బ్రేక్ బంద్ చేయట్లా, హ్యాండ్ బ్రేక్ బంద్ చేయట్లా. సరే లెట్స్ ఎలా ఎలా గడుస్తుంది ఈరోజు.
ఇప్పుడు ఇంకెందుకైతే బండి డ్రైవర్ని మాట్లాడుకొని వస్తున్నాను. రేపు రారిక.
ఏమిరా బండి అన్నావు, బొలేరో అన్నావు, ఏంది మళ్ళీ బండి ఎక్కావు అనుకుంటున్నారు కదా. మన అదృష్టం గురించి తెలిసిందేగా. పోయినానా కావలి దగ్గర దగ్గర కాదులే, మనూరు అమ్ముదాల్సిన దాకా పోయానా. అక్కడ నుంచి మనోడికి పైనుంచి ఫోన్ వచ్చింది. ఏందబ్బాయి అంటే, సార్ ఇట్లా కొత్త డ్రైవర్ వస్తున్నాడు అంటే, ఈరోజు వద్దు, ఈరోజు వర్క్ ఉంది, వర్క్ లేదు ఈరోజు, రేపు రమ్మను, లేదంటే కుదిరితే మధ్యాహ్నం చెప్తా అని చెప్పాడు. ఎక్కడ ఆముదాలదిన్నె సెంటర్ దగ్గర. ఇంక నేను మళ్ళీ అక్కడి నుంచి బండి వాపస్ తీసుకొచ్చి పార్కింగ్ చేసి ఇంటికి వెళ్తున్నా. అది మన అదృష్టం, ఏం చేస్తాం, ఏం చేయలేం. సరేలే ఈరోజు కొన్ని వర్క్స్ ఉన్నాయి, కంప్లీట్ చేసుకుందాం, ఏమంటారా? అంతే కదా. ఫోన్ మార్చే క్వాలిటీ ఎట్టుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వన్ మినిట్ వీడియోకి దగ్గర దగ్గర వన్ జీబీ తీసుకుంటుంది అది మందల.
ఇంటికి వచ్చిన తర్వాత ఖాళీగా ఉండటం ఎందుకులే అనేసి నేనైతే మన కొత్త మొబైల్ది అన్బాక్సింగ్ వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నా. సో మన కొత్త మొబైల్ వీడియో చూడాలనుకుంటే మన మెయిన్ ఛానల్లో ఉంటుంది, చూసి తెలుసుకోండి నేనేం ఫోన్ వాడుతున్నానా ఏంటి అనేసి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో కూడా మన కొత్త ఫోన్లో తీసిందే. చూస్తున్నారు కదా, క్వాలిటీ ఎంత అయితే ఇంప్రూవ్ అయింది, చాలా ఇంప్రూవ్ అయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
సో మనకి బొలెరో క్యాన్సిల్ అయింది. దాని తర్వాత ఏమైందంటే ఇంట్లో లైక్ వీడియోస్ తీసుకుంటా ఉన్నా, అన్బాక్సింగ్ వీడియో చేస్తా ఉన్నా మన కొత్త ఫోన్ది. అయితే మా అన్న ఫోన్ చేసి have to go to Nellore అన్నాడు. సరే కదా అనేసి బండి ఎక్కి కావలికి వెళ్ళా. ఇప్పుడు పోయి బండి ఎక్కి నెల్లూరు పోవాలా అది మంగళ.
సో ఇప్పుడు నేను ఎక్కిన బండి వచ్చేసి ఎర్టిగా అనమాట, సెవెన్ సీటర్ ఇది. సో మార్కెట్ దగ్గరికి వస్తే మార్కెట్ దగ్గర పూలంగడి ఉంటుంది. సో అక్కడికి వెళ్తే అన్న ఏమన్నాడంటే, నేను ఇంకో బండి ఇస్తాను నీకు, నా బండి నేను తీసుకుంటాను అన్నాడు. సో పోదాం ముందైతే, ఎక్కడికైతే ఏముందో మనకి బండి డ్యూటీ కావాలి, డ్యూటీ చేసిన తర్వాత డబ్బులు కావాలి, అది మూమెంట్. సో ఇప్పుడైతే మనం మార్కెట్ దగ్గర ఉన్న పూలంగడి కాడికి అయితే వెళ్తున్నా.
ఎక్కలేని కారు దిగలేని పరిస్థితి. స్టేజ్ ఎక్కేదాకా పిల్లలు కారు దిగ అస్సలు దిగలేరు. ముగ్గురు ఒకే కారు.
ఇప్పుడు నేను వచ్చింది లైక్ ఇంటెలిజెన్స్ ఇన్స్పెక్టర్ అనమాట కావాలకి. సో వాళ్ళ ముందు ఫోన్ తీసి వీడియో తీసి అంత సీన్ అయితే నాకు లేదు. సో యాక్చువల్గా నెల్లూరుకి ఇప్పుడు వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే కార్ తీసుకుంటున్నారనమాట, కియా. సో దానికోసం అయితే వచ్చారు. ఆయన ఏదో పెద్ద పెద్ద గొడవల గురించి మాట్లాడుతున్నాడు. నాకైతే చెమటలు పట్టేస్తున్నాయి ఏసీలో కూడా. డ్యామ్ బ్రో, చాలా కష్టం అది. కావాలి సారీ నెల్లూరుకి వచ్చిన పని అయితే అది ఏంటంటే కార్ డెలివరీ కోసం. నెల్లూరులో ఉన్న కియా షోరూమ్కి అయితే వచ్చేసాము. సో సార్ వాళ్ళు అయితే కారు కొనేదానికి వెళ్తున్నారు. నేను ఇంకా వెహికల్ని పార్క్ చేసి కాసేపు రెస్ట్ తీసుకోవాలా. లిటరల్లీ నా మైండ్ ఏం పని చేయట్లా. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వస్తూనే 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 ఉండి చూద్దాం ఎన్ని రోజులు వస్తాయి ఎట్లానే. వేరే అతనితో అయితే మనం ఇప్పుడు స్టోన్ హౌస్ ఏంటంటే స్టోన్ హౌస్ పేట దాకా అయితే వచ్చామన్నమాట. సో తినేదానికి కూడా తినేసి వెళ్దాం అన్నాడు. సో ఇప్పుడు తింటాం అనమాట పోయి. అది ఎంత ట్రాఫిక్ ఉందంటే లిటరల్లీ స్టోన్ హౌస్ పేట ఘోరమైన ట్రాఫిక్. ఊరు నాయన అదేం ట్రాఫిక్ రా స్వామి, ఎప్పుడు ఇంతే ఆడ. ఇప్పుడు నేను వచ్చినప్పుడు ఎంత ఉందో ఇప్పుడు చూడు ఎంత ఖాళీగా ఉందో. ఇంతమంది ఉన్నారు ఇందరడా బాబు. శ్రీదుర్గాలో చాలా క్రౌడ్ ఉండింది. అయితే తినేసి ఫుల్ భోజనం పెట్టించాడు. సో తినేసి అయితే జస్ట్ రైట్ now కార్లోకి వచ్చా. అది మూమెంట్. అతను వస్తే మళ్ళీ ఆడికి పోవాలంట స్టోన్ హౌస్ పేటలో. చూద్దాం ఎక్కడ తీసుకెళ్తాడో. స్టోన్ హౌస్ పేటలో ఇక్కడ ఒక కెమికల్ షాప్ ఉంది, వెంకట సాయి కెమికల్స్ అని. సో సార్ అయితే అక్కడికి వచ్చారు. సో ఏమైనా కెమికల్స్ ఏమన్నా తీసుకుంటారేమో మరి, నాకైతే తెలియదు. మనమేమో రాజులాగా ఏసీలో కూర్చొని ఉన్నాం. మన బండి సిఎన్జి, సో గ్యాస్ కొట్టిస్తున్నాం అనమాట. అది ముందర.
మనతో పాటు వచ్చారు, ఒకసారి వచ్చారనమాట. ఆయనైతే మన కావాలి బస్ స్టాండ్లో డ్రాప్ చేసా. అండ్ ఇప్పుడు కారు తీసుకెళ్ళి స్టాండ్లో పెట్టాలి, అంతే. ఇక స్టాండ్లో పెట్టి మనం అయితే ఇంటికి వెళ్ళిపోవాలి. బండి అయితే పార్క్ చేసేసా. ఇంక నేను పోయేసి ఈ తాళాలు పెట్రోల్ బంకులో ఇచ్చేసి ఆ ఇంటికి వెళ్తా. అదనమాట మూమెంట్. మనం నెల్లూరు నుంచి కావలికి వచ్చాం కదా, కావలికి వచ్చి అన్న రూమ్ కాడికి అయితే వచ్చాను అనమాట. సో ఇక్కడ నుంచి I mean ఇంటికి, సో ఇక్కడ నుంచి కాసేపు ఆగిన తర్వాత ఇంటికి అయితే వెళ్తా. ఇంటికి వెళ్ళేసి కొన్ని ఎడిటింగ్ వర్క్స్ ఉన్నాయి, కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ రోజైతే మనకి గడిచిపోద్ది. సో రేపటి సంగతి దేవుడు ఎరుగు. సో ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. సో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ కొత్త వీడియోలో కలుసుకుందాం. Until then love you all.